ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి ఒక మంచి సందేశం అయితే ఇస్తున్నారండి. అదేంటంటే, బిడ్డ, నీకంటూ ఎవరూ లేరని ఆందోళన పడుతున్నావు కదా బిడ్డ, నీకు నేను కొంతమంది బంధువులని ఇచ్చాను. వాళ్ళు నీకు తెలియకుండానే నీ బాగోగుల గురించి వాళ్ళు కోరుకుంటున్నారు, నీకు మంచి జరగాలని వాళ్ళు వేడుకుంటున్నారు బిడ్డ. వాళ్ళెవరో చూడు, చూసావంటే ఆశ్చర్యపోతావు బిడ్డ. ఫ్రెండ్స్, మన సాయి ఇచ్చిన సందేశం మీరు విన్నారు కదండి. మరి మన బాబా ఇచ్చిన బంధువులు ఎవరు, మనకి తెలియకుండా మన గురించి వేడుకునే వాళ్ళు ఎవరో ఈ వీడియోలో తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఒక ముఖ్యమైన విషయం అండి. అదేంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సాయి అన్నదానం అండి. ఈ వీడియోతో పాటు మీ పేరు మీద నేను ఈరోజు గుళ్ళో బాబా గారి దగ్గర, అదే బాబా గారి గుళ్ళో మీ పేరు మీద అర్చన చేయించడం అయితే జరిగిందండి. అప్పుడు అర్చన చేయించేటప్పుడు ఒక అద్భుతం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది మీరు కలలో కూడా ఊహించుండరండి. మీరే కాదండి, నేను కూడా అసలు ఊహించలేదండి. అంత మంచి అద్భుతం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అద్భుతం ఏంటో మనం చూద్దామండి. అలాగే ఇంకొక వీడియో కూడా ఇందులోనే ఉందండి. అదేంటంటే బాబా గారికి హారతి అండి. ఈ హారతి ఈ వీడియో చూసి ప్రశాంతంగా పడుకోండి. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని నేను ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబా గారి గుళ్ళో ఎవరి పేరు మీద అర్చన చేయించారు అని చాలామందికి డౌట్ అనేది రావచ్చండి. నేను నిన్న మీకు ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ వీడియో కింద మీ పేర్లు, మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు పెట్టండి అని చెప్పాను కదండి. అవన్నీ కూడా మేము రాసామండి. రాసినవన్నీ కూడా ఈరోజు బాబా గారి గుళ్ళో మీ పేరు మీద అర్చన చేయించడం జరిగిందండి. మీ గురించి నేను వేడుకోవడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అప్పుడే బాబా గారి దగ్గర రాసిన చీటీ ఏదైతే ఉందో అది నేను బాబా గారి దగ్గర పెట్టేటప్పుడు ఒక అద్భుతం అయితే జరిగింది ఫ్రెండ్స్. అదేంటో మనం తెలుసుకునే ముందు మీకు ఈ అన్నదానం గురించి ఒక రెండు మాటలు అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. ప్రతి గురువారం జరుగుతున్న ఈ సాయి అన్నదానం అండి. ఈ సాయి అన్నదానం చేయమని బాబా గారు నా కలలో కనిపించి చెప్పారు. మీకు నేను ఇదే మాట ఎన్నోసార్లు చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. బోరింగ్ అయితే మాత్రం ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదండి, మరి కొత్త వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా ఫ్రెండ్స్. అందుకే నేను మళ్ళీ అయితే చెప్పానండి. మన బాబా గారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ ఆశ్రమంలోనే మనం ఎక్కువగా చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ ఆశ్రమం చాలా ఇబ్బందుల్లో ఉందండి. అందుకని ఈ వీళ్ళ పరిస్థితి చూసి ఎక్కువగా ఇక్కడ ప్రతి వారం ఇక్కడ ఈ ప్లేస్లోనే మేము అన్నదానం చేయడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు మనం అంటే మన ఛానల్ తరపున ఒక 2 ఫ్యాన్లు కూడా కొనేసి ఇవ్వడం అయితే జరిగిందండి మన ఛానల్ తరపున. దానికి మన సాయి భక్తులు ఇద్దరు అయితే సహాయం చేశారండి. వాళ్ళకి వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని నేను ప్రతి వారం కూడా వాళ్ళ గురించి వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను ఈ అన్నదానం చేస్తున్నానంటే నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు కూడా సహాయం చేస్తున్నారండి. ఈ అన్నదానం నేను ఒక్కదాన్నే చేయాలి అంటే నిజంగా నా వల్ల అయ్యేదే కాదండి. ఎందుకంటే ప్రతి వారం అంటే కొంచెం ఎక్కువ అమౌంట్తో అయితే ఖర్చు అనేది ఉంటుంది కదండి. నేను సాధారణ కుటుంబంలో పెరుగుతున్న అమ్మాయినండి. మాది సాధారణ కుటుంబం, మధ్య తరగతి కుటుంబం అండి. ప్రతి గురువారం అన్నదానం చేయాలి అనేది నా ఆశ అండి. కానీ ప్రతి వారం చేయలేకపోతాను బాధపడే సమయంలో బాబా గారు నాకు ఈ యొక్క కలలో కనిపించి ఈ అవకాశం గురించి చెప్పారు. అప్పటి నుంచి నేను ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా సహాయం అనేది అడుగుతున్నానండి. అలాగే కొంతమంది సాయి భక్తులు మన బాబా చెప్పినట్టుగా సహాయం అయితే చేస్తున్నారండి. వాళ్ళతో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. మీ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ సందర్భంగా భోజనాలు వీళ్ళకి పెట్టాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మేము పెడతామండి. దానికి నాకు ఒక 2 రోజుల ముందుగా అయితే మీరు తెలియచేయగలరు. మీకు వీలైనంత వరకు కూడా ఈ అన్నదానానికి సహాయం చేయగలరండి. ఇప్పుడైతే మీ పేరు మీద గుళ్ళో అర్చన చేయించే వీడియో అయితే చూద్దామండి. ఫ్రెండ్స్, గుళ్ళో పంతులు గారు చదువుతున్న పేర్లు వినిపించట్లేదేంటి అని అనుకుంటున్నారండి. ఆ వాయిస్ అనేది నేనే ఆఫ్ చేశానండి. ఎందుకంటే ముందుగా మీరు ఒక చిన్న బిట్టు చూసారా పెట్టాను కదండి పంతులు గారు చదివే వాయిస్, దాని వెనక అయితే బాబాగారు గుళ్ళో బాబాగారికి సంబంధించిన ఒక పాట అయితే వస్తుందండి. ఆ పాట అనేది మనం ఈ వీడియోలో పెడితే కనుక మన ఈ వీడియోకి కాపీ రైట్ అనేది మన యూట్యూబ్ ఛానల్ అనేది వేస్తుందండి. అప్పుడు మనం ఈ వీడియో అనేది డిలీట్ చేసేయాలండి. అది ఏమాత్రం కూడా మన ఛానల్కి మంచిది కాదండి. మన ఛానల్ అనేది ఆఫ్ చేసేస్తారు. ఇలా దేవుడి పాటలు అంటే ఏ పాటలైనా సరే బయట పాటలు అనేది మనం వీడియోలో అయితే పెట్టకూడదండి. అందుకని నేను ఆ వాయిస్ అనేది అసలు చదువుతున్నట్టుగా ఉన్నది ఒక చిన్ని వాయిస్ అయితే ఫస్ట్ గుండా మీకు పెట్టానండి. ఆ తర్వాత మిగతా వాయిస్ అంతా కూడా నేను ఆఫ్ చేశాను. కానీ ఇక్కడ మీరు వీడియో అయితే చూస్తున్నారు కదండి, ఆయన చదవడం మొత్తం అదంతా కూడాని. కానీ ఆయన చదివిన వాయిస్ మీకు వినిపించలేకపోతున్నానని చెప్పి నేను చాలా అయితే ఫీల్ అవుతున్నానండి. కానీ ఈ వారం ఏంటి, కానీ వచ్చే వారం నుంచి అయితే అలా ఏం జరగదండి. పంతులు గారు పేర్లు చదివేటప్పుడు అయితే వెనకాతలు ఉన్న పాటలు అంటే సౌండ్ బాక్స్లు అవి ఉంటాయి కదండి, అవి నేను ఆఫ్ చేసేసి అప్పుడు మీ పేరు మీద అయితే అర్చన చేయించమని అయితే నేను పంతులు గారికి అయితే నేను చెప్తానండి. పంతులు గారు అసలు మధ్య మధ్యలో నాకు ఏం చెప్తున్నారంటే, చాలామంది పేర్లు మాత్రమే పెట్టారు, గోత్రం అది పెట్టలేదమ్మా, పేర్లతో పాటు గోత్రం కూడా పెట్టమని చెప్పు, ప్రతి వారం కూడా నువ్వురా, నేను తప్పకుండా వీళ్ళ పేరు మీద నేను అర్చన చేస్తాను, నువ్వు ఎంతమంది పేర్లు తీసుకొచ్చినా పర్వాలేదు, నీకోసం నేను ఎంతమంది పేర్ల మీద అర్చన చేయించమన్నా సరే నేను చేస్తాను అని చెప్పారు. ఎందుకంటే ఈ పంతులు గారు నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలుసండి.
చేస్తున్న అన్నదానం గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడారండి. అలాగే నేను పెడుతున్న సాయి సందేశ వీడియోస్ కూడా, అన్నదానం వీడియోస్ అన్నీ కూడా ఈయన చూస్తున్నారంట. చాలా అంటే చాలా మంచిగా మాట్లాడారు. అలాగే చాలామంది వీడియో కింద కామెంట్ పెడుతున్నారు కదండి, బాధగా ఉందని. వాళ్ళందరూ కూడా బాధలన్నీ తొలగిపోవాలని ఆయన కూడా ఆ బాబా దగ్గర వేడుకున్నారంటండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచి మనసండి. మీ గురించి అయితే నేను వేడుకుంటున్నానండి. మన ఛానల్ కింద కామెంట్ చేసిన వాళ్ళ గురించి ఈయన పంతులు గారు చూసి ఈయన కూడా వేడుకుంటున్నారంటండి. ఇది నిజంగా ఎంత మంచి శుభవార్త అండి. నిజంగానే అంటే ఒకరికి ఒకరు తెలియకుండానే ఒకరికి ఒకరు బాగుండాలి అని చెప్పి కోరుకోవడం అంటే నిజంగా చాలా మంచి అదృష్టం అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ గుళ్ళో అయితే మీ పేరు మీద అయితే ఈయన బాబా గారికి మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని బాబా దగ్గర ప్రతిరోజు కూడా వేడుకుంటున్నారంటండి. నిన్న పెట్టిన వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళే కాదండి, ప్రతిరోజు నేను పెట్టిన ప్రతి వీడియో కింద కామెంట్ చేసిన ప్రతి ఒక్కరి గురించి కూడా ఈయన బాబా గారి దగ్గర అయితే వేడుకుంటున్నారంటండి. ఆ విషయం అయితే నాకు చెప్పారు. అది విన్న తర్వాత నిజంగా నా మనసు చాలా ఆనందించిందండి. ఎందుకంటే మీకోసం నేను ఒక్కదాన్నే కాదు, నా ఛానల్ చూస్తున్న ఈ పంతులు గారు కూడా మీ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని ఈయన కూడా బాబా గారి దగ్గర వేడుకుంటున్నారు అని చెప్పి నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. మీ గురించి కూడా ఈ పంతులు గారు వేడుకోవడం అంటే నిజంగా మన అదృష్టం అని మనం చెప్పుకోవచ్చండి. అలాగే ఇంకా ఎవరైనా సరే పేర్లు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళ పేర్లు మాత్రమే నేను వచ్చే గురువారం అయితే వాళ్ళ పేరు మీద అర్చన చేయించడం జరుగుతుందండి. మీ పేర్లు పెట్టేటప్పుడు మీ గోత్రం అయితే కంపల్సరీగా ఉండాలండి. ఒకవేళ గోత్రం లేని వాళ్ళు మామూలు పేర్లను పెట్టచ్చు, గోత్రం ఉన్న వాళ్ళు తప్పకుండా గోత్రం కూడా పెట్టండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ పేర్లు అయితే పెట్టచ్చండి. మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది కూడా మాకు మెసేజ్ రూపంలో తెలియచేయండి. మీ గురించి నేను తప్పకుండా వచ్చే గురువారం బాబా గారి దగ్గర వేడుకోవడం అయితే జరుగుతుందండి. ఈ వారంలో మీరు ఈ వీడియో కింద ఎప్పుడు కామెంట్ చేసినా సరే మేము వచ్చే వారంలో అయితే బాబా గారి దగ్గర మీ పేరు మీద అర్చన చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే మనం బాబా గారికి హారతి ఇచ్చే వీడియో అయితే చూద్దామండి.
तुम्हे सावध बाबा आदिव्याधि भव।
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, షిరిడీలోనే బాబా గారికి హారతి అయితే ఇస్తున్నారండి. అది వీడియో అనేది మీకు నేను పెడుతున్నాను. ముందుగా చిన్న వాయిస్ అనేది చూపించాను కదండి బాబా గారి హారతి అనేది. మిగతా వాయిస్ అనేది నేను ఆఫ్ చేశానండి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఈ వాయిస్ అనేది మనం మీ వీడియోలో కనుక వినిపిస్తే మన వీడియోకి అయితే కాపీరైట్ అని పడిపోతుందండి. కాబట్టి ఈ వీడియోలోని వాయిస్ అయితే నేను ఆఫ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, బాబా గారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. రాత్రి వేళ సమయంలో మనకి షిరిడి నుండి బాబా గారికి హారతి ఇచ్చిన వీడియో చూడటం అంటే నిజంగా చాలా అదృష్టం అయితే మనకి ఉందని అర్థమండి. ఈరోజు మన సాయి ఇచ్చిన సందేశం విన్నారు కదా ఫ్రెండ్స్. మన అనుకునే వాళ్ళు కన్నా మనకన్నా కొంతమంది ఉన్నారు, వాళ్ళు మన గురించి వేడుకుంటారు, మన బాగోగులు కూడా చూసుకుంటారు. మనకి ఎవరో తెలియని వ్యక్తులు, మనకి రక్త సంబంధం లేని వ్యక్తులు కూడా మన గురించి వేడుకుంటున్నారు, అది మన చుట్టూ ఉన్నారు అని మన సాయి అయితే మనకి ఒక మంచి సందేశం అయితే ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా మీ పేర్లు, మీ గోత్రం ఏదైతే ఉందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వచ్చే గురువారం మీ పేరు మీద అర్చన చేయించడం జరుగుతుంది. ఆ వీడియో గురువారం సాయంత్రం వస్తుంది, అది చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.